కూతురా కొడుకా? ఒక ఊరిలో రమేష్ అనే వ్యక్తి ఉండేవాడు. ఆయన ఊర్లో మంచి పలుకుబడి ఉన్నవాడు మరియు ధనవంతుడు. కాని రమేష్కి ఆడపిల్లలంటే ఇష్టం లేదు. తనకి పుడితే కొడుకే పుట్టాలి అన్నది ఆయన కోరిక. దానికోసం ఎన్నో పూజలు పునస్కారాలు చేశాడు. డెలివరీ టైంకి పంతుల్ని ఇంటికి పిలిచి జాతకాలు కూడా చూపించాడు. ఆ జాతకాలు చూసిన పంతులు రమేష్తో ఇలా అంటాడు. మీరేం ఫిక్కర్ చేయకండి రమేష్ గారు, మీకు ఖచ్చితంగా మగపిల్లలే పుడతారు, నా మాట నమ్మండి అని అంటాడు. దానికి రమేష్ ఇలా అంటాడు. నిజంగానే మగపిల్లలే పుడతారు కదా పంతులు అని అడుగుతాడు. దానికి పంతులు గారు చాలా కాన్ఫిడెంట్గా ఇలా అంటాడు. ఇదిగో, మీరింకా నన్ను నమ్మట్లేదు. మీకు ఖచ్చితంగా మగపిల్లవాడే పుడతాడండి. ఒకవేళ నా మాట తప్పైతే నేనిక్కడే నాలుక కోసుకుంటా అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు. అప్పుడు ప్రసవం చేసిన బామ్మ బయటికి వచ్చి ఇలా అంటుంది. అయ్యా, మీకు కవలలు పుట్టారు, ఒకరు అబ్బాయి ఇంకొకరు అమ్మాయి అని అంటుంది. అది విన్న రమేష్ మరియు పంతులు షాక్ అవుతారు. కూతురు పుట్టింది అన్న మాట వినగానే రమేష్ చాలా బాధపడతాడు. పంతులు తప్పుడు జ్యోతిష్యం చెప్పినందుకు పంతులు పైన కోపంతో పక్కనే ఉన్న బామ్మతో ఇలా అంటాడు. అమ్మా, ఆ కత్తందుకోండమ్మా అని కోపంగా అంటాడు. అది విన్న పంతులు భయంతో వణుకుతూ ఇలా అంటాడు. ఇప్పుడు కత్తెందుకయ్యా, ఏదో మాట వరుసకి నాలుక కోసుకుంటా అన్నాను, నిజంగానే కోసేస్తారా ఏంటి? అయినా నేను చెప్పింది సగం నిజమైంది కదయ్యా అని భయపడుతూ అంటాడు. దానికి రమేష్ కోపంగా ఇలా అంటాడు. అయితే సగం నాలుకే కోసేస్తాను అని అంటాడు. అది విన్న పంతులు అక్కడి నుంచి మాయమైపోతాడు. కొద్ది రోజులు గడిచాయి. రమేష్ కూతురు కొడుకు ఇద్దరూ పెద్దయ్యారు. రమేష్ కూతురు కంటే కొడుకు ఇష్టం అవటంతో ఎప్పుడూ కొడుక్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చేవాడు. ఒకరోజు రమేష్ కొడుకు రమేష్ దగ్గరికి వచ్చి తన ఎంసెట్ రిజల్ట్స్ చూపిస్తాడు. అది చూపిస్తూ ఇలా అంటాడు. నానా, నా ఎంసెట్ రిజల్ట్ అని అంటాడు. అది చూసిన రమేష్ షాక్ అవుతాడు. తన కొడుకుతో ఇలా అంటాడు. ఏందిరా ఇది, ఎంసెట్ ర్యాంకా లేదా పక్కోడి సెల్ ఫోన్ నెంబరా? ఇంత పెద్దగా ఉంది. ఇంత పెద్ద ర్యాంకుతో ఎవర్రా నీకు సీట్ ఇచ్చేది అని అంటాడు. దానికి రమేష్ కొడుకు ఇలా అంటాడు. సీట్ నేను తెచ్చే ర్యాంకును బట్టి కాదు నానా, నువ్విచ్చే డబ్బును బట్టి కూడా ఇస్తారు అని అంటాడు. దానికి రమేష్ ఇలా అంటాడు. సరే, ఇంకా చేసేదేముంది, పొలం తాకట్టు పెట్టి అప్పు చేసి నీకు సీట్ కొంటలే అని అంటాడు. దానికి రమేష్ కొడుకు ఎంతో హ్యాపీగా ఫీల్ అయి thanks నానా అని అంటాడు. అప్పుడే అక్కడికి రమేష్ కూతురు తన ఎంసెట్ ర్యాంక్ కార్డు తీసుకుని వస్తుంది. రమేష్తో ఇలా అంటుంది.
నానా, నాకు ఎంసెట్లో ఫస్ట్ ర్యాంక్ వచ్చింది నానా అని ఎంతో ఆనందంగా చెప్తుంది. కాని అది విన్న రమేష్కి ఎలాంటి సంతోషం ఉండదు. రమేష్ తన కూతురుతో ఇలా అంటాడు. వస్తే ఎవడికి లాభం? మాకేమైనా పెడతావా ఏంది? ఏదో ఒకరోజు పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళవలసిందానివేగా. పో, వెళ్ళి కిచెన్లో ఏమైనా పనుంటే చూసుకో పో అని అంటాడు. అది విన్న రమేష్ కూతురు ఏడుస్తూ వెళ్ళిపోతుంది. అప్పుడు రమేష్ భార్య విమల ఏడుస్తూ ఉన్న తన కూతుర్ని దగ్గరికి తీసుకుని ఇలా అంటుంది. అరే, ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? నీకు ఎంసెట్లో ఫస్ట్ ర్యాంక్ వస్తే నువ్వు ఎంత హ్యాపీగా ఉండాలి అని అంటుంది. దానికి విమల కూతురు ఏడుస్తూ ఇలా అంటుంది. అమ్మా, నేనంటే ఎందుకమ్మా నాన్నకి అంత కోపం? అన్నయ్య ఫెయిల్ అయినా కానీ అన్నయ్యని దగ్గరికి తీసుకుంటాడు, కానీ నాకు ఫస్ట్ ర్యాంక్ వచ్చినా నన్ను మెచ్చుకోడు అని ఏడుస్తూ అంటుంది. దానికి విమల తన కూతుర్ని ఓదారుస్తూ ఇలా అంటుంది. అరే చూడమ్మా, అట్లేడుస్తారా చెప్పు? ఇదిగో చూడు, నువ్వు బాగా చదివి మంచిగా డాక్టర్ అవ్వాలి, అందరికీ చూపించాలి, కూతురు కూడా ఏ కొడుకు కంటే తక్కువ కాదు అని అందరికీ అర్థమవ్వాలి అని చెప్తుంది. అది విన్న విమల కూతురు అప్పట్నుంచి బాగా కష్టపడి చదవడం మొదలుపెట్టింది. రాత్రనక పగలనక చదువుతూనే ఉండేది. కాని కొడుకు మాత్రం తండ్రి చేసిన అతి గారాబంతో బెట్టింగ్లని పేకాటలని తన లైఫ్ మొత్తం స్పాయిల్ చేసుకుంటాడు. ఒకరోజు బెట్టింగ్ డబ్బులు ఇవ్వకుండా ఊరి వదిలి పారిపోయాడని కొంతమంది రమేష్ ఇంటిపైకి వస్తారు. రమేష్తో గొడవ పడుతూ ఇలా అంటారు.
ఎక్కడ్రా నీ కొడుకు? బెట్టు డబ్బులు ఎగ్గొట్టి ఎన్ని రోజుల నుంచి తిరుగుతానో తెలుసా నీకు? ఈ రోజు డబ్బులు తీసుకోకుండా మేము ఈ నుంచి పోయేది లేదు
అని కోపంగా అంటారు. అది విన్న రమేష్ వాళ్ళని బ్రతిమాలుతూ ఇలా అంటాడు.
అయ్యా అయ్యా, ఊర్లో నాకు మంచి పేరుందయ్యా, నా పరువు తీయకండయ్యా, మీ డబ్బులు రెండు రోజుల్లో పువ్వుల్లో పెట్టిస్తానయ్యా
అని అంటాడు. అప్పుడు పక్కనే ఉన్న ఇంకొక వ్యక్తి కోపంగా ఇలా అంటాడు.
ఓ ఏందయ్యా నువ్వు నీ కొడుకు ఇచ్చేది? మొన్న మీ ఇంటికి కూడా ఇట్లనే రెండు రోజుల్లో ఇస్తా అన్నాడుగా, ఇప్పుడు అడ్రస్ లేకుండా పోయిండు. ఇట్ట కాదు గాని ఒరేయ్ ఇంట్లో సామాన్లు తీసుకొచ్చేయండ్రా
అని అంటాడు. అప్పుడు దాంతో తనతో ఉన్న మనుషులు ఇంట్లోకి వెళ్లి సామాన్లన్నీ తెస్తూ ఉంటారు. రమేష్ వాళ్ళని బ్రతిమాలుతూ ఉంటాడు.
అయ్యా మీకు దండం పెడతానయ్యా, దయచేసి మా పరువు తీయకండయ్యా
అని బ్రతిమాలుతూ ఉంటాడు. అప్పుడే అక్కడికి డాక్టర్ అయిన కూతురు వస్తుంది. వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి రమేష్ పరువు పోకుండా కాపాడుతుంది. వాళ్లతో ఇలా అంటుంది, ఇదిగోండి మీ డబ్బులు, ఇంకెప్పుడు మా ఇంటి వైపు రాకండి అని వాళ్ళని పంపించేస్తుంది. తన తండ్రితో ఇలా అంటుంది.
మీరు బాధపడకండి నాన్న, అన్నయ్య ఎక్కడ ఉన్నా తెచ్చి తనని మంచిగా మార్చే పూచి నాది అని అంటుంది. అది విన్న రమేష్ తను తన కూతురిని ఎంత దూరం పెట్టి బాధ పెట్టాడో గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఇలా అంటాడు.
ఇన్ని రోజులు నేను కూతురు తక్కువ కొడుకే ఎక్కువ అన్న భ్రమలో ఉన్నానమ్మా. కానీ ఇద్దరూ సమానమే అని నా కళ్ళు తెరిపించావే తల్లి. ఈరోజు మన ఇంటి పరువు కాపాడావు. నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోనమ్మా
అని ఏడుస్తూ ఉంటాడు. దానికి రమేష్ కూతురు రమేష్తో ఇలా అంటుంది. అలా అంటారేంటి నాన్న, ఇది మనిల్లు, మన ఇంటి కోసం ఆ మాత్రం చేయలేనా ఏంటి అని తన తండ్రిని ఓదారుస్తూ అన్నట్లుగానే తన అన్నయ్యని మంచిగా మార్చి జాబ్ వచ్చేలా చేస్తుంది. చూశారుగా వ్యూవర్స్, ఆడపిల్లలు కూడా మగపిల్లలకి ఎక్కడా తక్కువ కాదు. ఈ ఎపిసోడ్ కూడా మీకు నచ్చింది కదూ? మరి లేట్ ఎందుకు, ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, గంట కూడా కొట్టుండ్రి. ఈ ఎపిసోడ్లో మీకు ఏం నచ్చిందో కింద కామెంట్ రూపంలో చెప్పండి. మిమ్మల్ని ఆహా అనిపింపజేసే మరిన్ని వీడియోస్ కోసం చూస్తూనే ఉండండి aha tv.